నమస్తే, the nine news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాగవంశపు కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన సాలూరు జనసేన నాయకులు జర్జాపు దిలీప్ గారిని ఘనంగా సన్మానించిన ఉమ్మడి విజయనగరం జిల్లా జనసేన నాయకులు అవనాపు విక్రమ్ మరియు సాలూరు పట్టణ జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో జర్జపు ఈశ్వర్రావు, సూరిబాబు, జీటీ నాయుడు మరియు కౌన్సిలర్లు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవనాపు విక్రమ్ మాట్లాడుతూ సాలూరు నియోజకవర్గ జనసేన నాయకులు జర్జాపు దిలీప్ గారికి రాష్ట్ర పదవి రావడం చాలా ఆనందంగా ఉందని, జనసేన పార్టీ బలోపేతం కోసం అందరూ సమిష్టిగా కృషి చేయాలని అన్నారు.
వస్తున్నాం కాబట్టి అందరూ జనసేన పార్టీ తరఫున ఉమ్మడిగా మేము అందరం చేస్తాం. ఎందుకంటే జనసేన పార్టీకి ప్రతి నియోజకవర్గం కూడా కొంత పర్సంటేజ్ సీట్లు పంచాయతీలకు అవనివ్వండి, లేకపోతే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కనుక మున్సిపల్ కౌన్సిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే
మన జనసేన పార్టీ ఆవిర్భవించిన కాడి నుంచిను మనకి కూటమి అని చెప్పారు, కానీ ఇంతవరకు మనకి సహయోగం చేయలేదు. కూటమిలోనే బీజేపీ వాళ్ళు అలాగ ఉన్నారు, మనం అలాగ ఉన్నాము. కనుక మన వెళ్ళి రిప్రజెంటేషన్ విక్రమ్ వెళ్ళి పెద్దలతో మాట్లాడి ఇమీడియట్గా మీరు కమిటీలు గట్రా ఫార్మ్ చేయండి, మా క్యాడర్ మనం పికప్ చేసుకోవాలంటే రేపు లోకల్ బాడీస్ ఉన్నాయి, దానికి అందరికీ మనం రెడీ అవ్వాలి కాబట్టి అని మేము అందరం కలిసి వెళ్ళి ఆయన కలుసుకొచ్చాం. కనుక మనం కూటమిగా ఉంటాం, అందరూ ఉన్నాం, అందరూ ఎక్కడ మనకి ఒకరి మీద ఒకరు విమర్శ లేక ముందు మన పార్టీ మనం పికప్ చేసుకోవాలి. ఇప్పుడు.
మన విక్రమ్ గారికి, అలాగే తమ్ముడు దిలీప్కి, అందరికి కూడా ఏంటంటే పేరు పేరున ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరు సోదరులకు, అలాగే మిగతా జన సైనికులకు అందరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మన సాలూరు నియోజకవర్గానికి ఒక శుభ సూచకం అని చెప్పాలి. ఎందుకంటే జనసేన తరఫున ఒక ఉన్నతమైన పదవి, రాష్ట్ర స్థాయి పదవి ఈరోజు మనకు దక్కింది. ఇక పైన కూడా ఇలాగే మంచి మంచి పదవులు మన నియోజకవర్గానికి జనసేన తరఫున వస్తాయని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కూటమిలో ఇంతవరకు జనసేన ఇక్కడ ఉందా లేదా, జనసేన ఎక్కడ ఇక్కడ మన నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా కూటమిలో నష్టపోయింది ఒక జనసేనే.
విజయవాడలో ఉన్నాం, ఈవినింగ్ వచ్చాడు, మీ శిష్యుడు వచ్చాడు. చిన్న లోపల విక్రమ్ కూడా చిన్న ఫెలిసిటేషన్ అందుకే ఉదయం ఫోన్ చేస్తాను.
ఆ ప్రశ్న అది మేము అడిగితే జనసేన నాయకుల మీద వేట్లు పడుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే.
పాప సరే చూడు.
కూటమిలో ఎక్కడ ప్రయారిటీ, కూటమి ప్రయారిటీ అనేది కూటమికి జరగల. అది జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, రెండు పార్టీలు వెనకబడే ఉన్నాయి. పార్టీని బల
కార్పొరేషన్ డైరెక్ట్గా డైరెక్టర్గా నా పేరు ప్రతిపాదించిన హరిప్రసాద్ గారికి, శివశంకర్ గారికి, లోకం మాధవి గారికి మరియు అవనాపు విక్రమ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బీసీల అభివృద్ధి కోసం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పడ్డాయి. అందులో పద్నాలుగు మంది డైరెక్టర్లు, నాగవంశం కులానికి తరఫున పద్నాలుగు మంది డైరెక్టర్లు, చైర్మన్ నాగవంశం స్టేట్ కార్పొరేషన్గా ఏర్పడింది. మాకు ఈరోజు ఈ బాధ్యత ఇచ్చినందుకు మేము వివిధ జిల్లాల్లో నాగవంశం కులాలకు సంబంధించి సంఘాలు ఏర్పడ్డాయి. ఆ కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో, వివిధ జిల్లాల్లో మేము డైరెక్టర్లు, చైర్మన్, డైరెక్టర్లు అందరం కూడా పర్యటించి రానున్న రోజుల్లో సంఘాలు ప్రతినిధులందరినీ కలవడం జరుగుతుంది. వాళ్ళందరి యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు అన్నీ తీసుకొని ప్రభుత్వానికి తెలియజేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది.
అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం మన నాగవంశ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ జర్జపు దిలీప్ దిలీప్ గారికి అభినందించే కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ సాలూరు నియోజకవర్గంలో ఒక మంచి గుర్తింపుతో ముందుకెళ్తుందనడానికి ఈయనకి పదవి రావడం మనకు ఒక మంచి నిదర్శనం తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మరి ఈశ్వరరావు గారు, సూరిబాబు గారు ఆధ్వర్యంలో కౌన్సిల్ మెంబర్స్ అందరూ కూడా, మరి జర్జాబ్ దీప్తి వైస్ చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్స్ అందరూ కూడా మన పార్టీలో జాయిన్ గత ఏడాది పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందులో ఆ తర్వాత జాయిన్ అయిన తర్వాత మనకంటూ ఒక గుర్తింపుని పార్టీ ఇచ్చినందుకు ముఖ్యంగా మా ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు మా పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే లోక మన మాధవి లోక మాధవి గారికి, అలాగే స్థానిక నాయకులందరికీ కూడా ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని, ముఖ్యంగా గిరిజన ప్రాంతాలను చేస్తున్న అభివృద్ధిలో మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం దాంట్లో ఏమాత్రం అభివృద్ధిలో పరుగు పరుగులు పెట్టిస్తున్నారు. మన టూ పాయింట్ ఏడు సందర్భంగా ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి నూట యాభై నూట యాభై ఏడు నియోజకవర్గాల్లో నాలుగు వేల కిలోమీటర్ల మేర రెండు వేల కోట్ల నిధులతో రోడ్లు వేయడానికి శాంక్షన్ చేయడం జరిగింది. మరి నిన్న చూస్తే అందులో అందులో క్రికెట్ వాళ్ళకి ఎనభై నాలుగు లక్షల సొంత సొమ్ముని ఇవ్వడం నిజంగా మనం అందరం గర్వించదగ్గ విషయం. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత సుమారు తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయలు ఆయన సొంత సొమ్ముని వెచ్చించిన వ్యక్తి, గొప్ప వ్యక్తి మన రాజకీయంలో ఎవరైనా ఉన్నారంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మన విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆరు కోట్ల రూపాయలు ఆయన సొంత నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక కడప కిచెన్ డెవలప్మెంట్ చేయాలంటే ఒక యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నిన్న అందులకి అందులో క్రికెట్ గెలిచిన ఆడపిల్లలందరికీ కూడా ఎనభై లక్షలు ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది సొంత నిధులు. ఆ అమ్మాయి ఒక అడిగింది, నాకు మా ఊరికి రోడ్డు లేదన్నా అని చెప్పేసి అడిగింది. వెంటనే సాయంత్రానికి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ఊరికి రేపు రోడ్డు పడే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇలాంటి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాంటి నాయకత్వాన్ని ముందు తీసుకెళ్తూ పార్టీ ఆశయాల్ని జనసేన యొక్క జనసైనికుడు మా మా యొక్క అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క కార్యాచరణ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి ఈ సాలూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా విజయనగరం విజయనగరం అలాగే మన్యం జిల్లాల్లో పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.